పోయింది. మా ల్యాండ్ 10 గుంటలు పోయినాక మాకు ఇల్లు ఇస్తా అని ఆ రోజు చెప్పారు. చెప్తే ఇయ్యలే. మళ్ళీ ఇస్తా అంటే మేము కూడా ల్యాండ్ పోయింది కాబట్టి ఇస్తారేమో అనుకున్నాం. ఫస్ట్ లిస్ట్ తయారు చేసిర్రు, అది పోయింది కేసీఆర్ ఉన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడేమో ఈఆర్ గారు వచ్చి అందరికీ సెకండ్ లిస్టులో తయారు చేసిర్రు. అందులో మా పేరు వచ్చింది. అందులో మా పేరు వచ్చినాక ఇల్లు రాత్రి రాత్రి రాత్రే మార్చుకుంటే ఎట్లా సార్? మా పరిస్థితి ఏంది చెప్పండి మీరే.
పాత లిస్టు పోయింది, పాత లిస్టు రాత్రినే తయారు చేసిర్రు.
మా పాత లిస్టులో మా పేరు ఉంది ఆల్రెడీ.
ఫస్ట్ లిస్టు నాదే, అసలు లేకుండా రాలే.
అమెరికా.
నా పేరు అమ్రి.
కాదు.
దుబ్బతండ మాకు ఇల్లు వచ్చింది. సర్వే చేసిర్రు, రెండు సార్లు వచ్చిర్రు, సర్వే చేసిర్రు. ఇంట్లో నలుగురు ఉన్నారు, ఒక ఇల్లు వస్తుందని రాసుకుని పోయిర్రు. ఫస్ట్ లిస్టు నాదే, అమ్రి అని పెట్టిర్రు. ఫస్ట్ లిస్టు నాదే, ఇల్లు వచ్చింది నాది. రెండోసారి మూడోసారి కూడా వచ్చింది. ఇప్పుడు రాత్రినే చెడగొట్టి కొత్త లిస్టు తయారు చేసిర్రు. మాకు ఇల్లు లేదంటుర్రు.
మీకు ఇల్లు రాలే?
రాలే ఇల్లు, నీకు లేదన్నారు. అప్పుడు ఎట్లా ఉంటది మాకు?
అందుకనే చూసి సార్, ఎవరెవరికి వచ్చినాయో వాళ్ళకి చూసి మళ్ళీ చేసి చెప్పాలి.
సరే చేసి ఉన్నది ఇల్లు అనే ఫస్ట్ చెప్పిర్రు.
కానీ కొత్త లిస్టు.